ఒక ప్రశాంతమైన గ్రామంలో కిరణ్ అనే చిన్న బాలుడు ఉండేవాడు. అతని వయసు కేవలం 9 సంవత్సరాలు మాత్రమే. పేద కుటుంబమైనా అతని మనసు మాత్రం చాలా గొప్పది. కిరణ్కు ప్రకృతి అంటే చాలా ఇష్టం. పక్షుల కిలకిలలు, చెట్ల నీడ, పచ్చని పొలాలు ఇవన్నీ అతనికి స్నేహితులే. ఒక వేసవికాలంలో గ్రామంలోని చిన్న చెరువు పూర్తిగా ఎండిపోయింది. నీరు లేక పక్షులు బాధపడుతున్నాయి. చెట్లు వాడిపోతున్నాయి. పెద్దలంతా ఇది ప్రతి ఏడాది జరిగేదే అంటూ మౌనంగా ఉన్నారు. కాని కిరణ్ మనసు మాత్రం ఒప్పుకోలేదు. నేనేదో ఒకటి చెయ్యాలి అని కిరణ్ నిర్ణయించుకున్నాడు. ఇంట్లో ఉన్న పాత బకెట్ తీసుకుని చెరువు దగ్గరకు వెళ్ళాడు. రోజూ కొద్దిగా నీరు పోస్తూ పక్షుల కోసం పాత్రలో నీరు పెట్టాడు. కొంతమంది అతన్ని చూసి నవ్వారు. ఏ ఒక్క పిల్లాడు వల్ల ఏమవుతుంది అన్నారు. కాని కిరణ్ ఆగలేదు. అతని ప్రయత్నము రోజూ కొనసాగింది. అతని పట్టుదలని చూసి ఇతర పిల్లలు చేరారు. పిల్లలంతా కలిసి చెరువు శుభ్రం చేశారు. చిన్న మొక్కలు నాటారు. ఈ మార్పు చూసి గ్రామ పెద్దలు ముందుకొచ్చారు. అందరూ కలిసి చెరువుకు చిన్న కట్ట వేశారు. కొన్ని రోజుల తర్వాత వర్షాలు పడ్డాయి. చెరువు మళ్లీ నిండిపోయింది. గ్రామం మళ్లీ పచ్చగా మారింది. గ్రామ పెద్దలు కిరణ్ను గౌరవించారు. అప్పుడు కిరణ్ అన్నాడు, నేను మొదలుపెట్టాను, అందరం కలిసి పూర్తి చేశాం. నీతి: చిన్న ప్రయత్నమైనా నిజమైన మనసుతో చేస్తే పెద్ద మార్పుకు దారితీస్తుంది.
ఈ కథ మీకు నచ్చితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.